Welcome to eight T V media. Friends, Indian రైల్వేలో అయితే తొమ్మిది వేల తొమ్మిది వందల డెబ్బై పోస్టులు అయితే ఖాళీగా ఉన్నాయి. కేవలం పదో తరగతి, ఐఐటి, డిప్లొమా లేదా ఇంజనీరింగ్ పూర్తయిందా? రైల్వేలో కొలువుల కోసం ఎదురు చూస్తున్నారా? మంచి జీతభత్యాలు, భద్రమైన కొలువు కోసం ఎదురు చూస్తున్నారా? అయితే ఈ ప్రకటన మీకోసమే. దేశవ్యాప్తంగా ఉన్న అన్ని రైల్వే రిజియన్లలో అసిస్టెంట్ లోకో పైలట్ ఏఎల్పి పోస్టుల భర్తీకి రైల్వే రిక్రూట్మెంట్ బోర్డు నోటిఫికేషన్ విడుదల చేసింది. ఆ వివరాలు ఏందో మనం సంక్షిప్తంగా చూద్దాము. మొత్తం ఖాళీలు అయితే తొమ్మిది వేల తొమ్మిది వందల డెబ్బై ఐదు ఉన్నాయి. ఏం పోస్టులు అంటే అసిస్టెంట్ లోకో పైలట్ ఏఎల్పి అన్నమాట. పే స్కేల్ ఎంత ఉంటుందంటే లెవెల్ టూ ప్రకారం ప్రారంభ వేతనం అయితే పంతొమ్మిది వేల తొమ్మిది వందలు అయితే ఉంటుంది. సో ఆర్ఆర్బి రీజియన్ల వారీగా ఖాళీలు అంటే ఎక్కడెక్కడ ఎన్ని ఖాళీలు ఉన్నాయి అనేది మనం ఇందులో చూసుకుందాము. సికింద్రాబాద్లోనైతే పదిహేను వందల ఖాళీలు ఉన్నాయి. అహ్మదాబాద్లో అయితే నాలుగు వందల తొంభై ఏడు ఉన్నాయి. అజ్మీర్ ఎనిమిది వందల ఇరవై, భోపాల్ ఆరు వందల అరవై నాలుగు, భువనేశ్వర్ తొమ్మిది వందల ఇరవై ఎనిమిది, బిలాస్పూర్ ఐదు వందల అరవై ఎనిమిది, చండీగఢ్ నాలుగు వందల ముప్పై మూడు, చెన్నై మూడు వందల అరవై రెండు, గువాహటి మూడు ముప్పై, జమ్మూ అండ్ కాశ్మీర్ ఎనిమిది, కోల్కతా ఏడు వందల ఇరవై, మాల్దా నాలుగు వందల ముప్పై నాలుగు, ముంబై ఏడు వందల నలభై, ముజాఫర్పూర్ ఎనభై తొమ్మిది, పాట్నా ముప్పై మూడు, ప్రయాగరాజ్ ఐదు వందల ఎనభై ఎనిమిది, రాంచీ ఒక వెయ్యి రెండు వందల పదమూడు, సిలిగురి తొంభై ఐదు, తిరువనంతపురం నూట నలభై ఎనిమిది, గోరఖ్పూర్ వంద. ఇక్కడైతే ఆర్ఆర్బి రీజియన్ల వరకునైతే ఇన్ని ఖాళీగా అయితే ఉన్నాయి. దీనికి అర్హతలు ఏంటంటే పదో తరగతి లేదా మెట్రికులేషన్తో పాటు సంబంధిత ట్రేడ్లలో ఐఐటి ఉత్తీర్ణులై ఉండాలి, లేదా మెకానికల్ are electrical లేదా ఎలక్ట్రిక్ ఎలక్ట్రానిక్స్ ఆటోమొబైల్ ఇంజనీరింగ్లో మూడేళ్ళు డిప్లొమా పూర్తి చేసి ఉండాలి. దీనికైతే క్వాలిఫికేషన్ అయితే ఇవి ఉండాలి. నోట్ ఏంటంటే పైన పేర్కొన్న బ్రాంచీల్లో ఇంజనీరింగ్ డిగ్రీ ఉత్తీర్ణులు కూడా దరఖాస్తు చేసుకోవచ్చు. అంటే ఆ ఇంజనీరింగ్లలో డిగ్ ఇంజనీరింగ్ డిగ్రీ ఉత్తి అంటే ఇంజనీరింగ్ చదివిన వాళ్ళు కూడా దరఖాస్తు చేసుకోవచ్చు అని చెప్తున్నారు. వయసు అయితే రెండు వేల ఇరవై ఐదు జూలై ఒకటి నాటికి పద్దెనిమిది నుండి ముప్పై ఏళ్ళ మధ్య అయితే ఉండాలి. ఎస్సీ ఎస్టీలకు ఐదేండ్లు, ఓబీసీలకు మూడేండ్లు వయో పరిమితిలో సడలింపు ఉంటుంది. ఎస్సీ ఎస్టీలకు అయితే ఇంకొక ఐదు ఏళ్ళు ఐదేళ్ళు ఎక్కువ పెంచుతారు. అంటే ముప్పై అంటే ముప్పై ఐదు ముప్పై ఐదు వరకు పెంచుతారు. ఓబీసీలకు అయితే మూడేళ్ళు అయితే వయో పరిమితి ఉంటుంది. అంటే ముప్పై మూడు ఏళ్ళ వరకు అయితే సడలింపు అయితే ఉంటుంది. ఎంపిక విధానం ఇరవై ఒకటి ఆర్ఆర్బిలో ఏదో ఒక ఆర్ఆర్బికి మాత్రమే దరఖాస్తు చేసుకోవాలి. మొదటి స్టేజ్ సిబిటి వన్, రెండో స్టేజ్ ఏమో సిబిటి టూ అంట. Computer based aptitude test C B A T, document verification, medical examination అంటే ఇవన్నీ ఉంటాయి. ఫస్ట్ అయితే ఈ ఎగ్జామ్కి అయితే స్టేజ్ సిబిటి వన్ రాయాలి, రెండోది stage stage C B T two and computer based aptitude test ఉంటుంది, డాక్యుమెంట్ వెరిఫికేషన్ ఉంటుంది, అండ్ మన మెడికల్ ఎగ్జామినేషన్ కూడా ఉంటుంది. మనం ఆరోగ్యంగా ఉన్నామా లేమా ఎట్లా అనేది వాళ్ళు మెడికల్ ఎగ్జామినేషన్ అయితే చేస్తారు. సిబిటి వన్ అంటే అందులో ఏముందో మనం చూద్దాము. ఇది కేవలం స్క్రీనింగ్ ఎగ్జామ్ మాత్రమే. సిబిటి టూకు అభ్యర్థులను దీని ద్వారా ఎంపిక చేస్తారు. అంటే దీంట్లో మనం క్వాలిఫై అయితే సిబిటి టూకు అభ్యర్థులను ఎంపిక చేస్తారు, అంటే క్వాలిఫై చేస్తారు. సిబిటి వన్ స్కోరు మార్కులను తుది ఎంపికలో పరిగణనలోకి తీసుకోరు. అంటే సిబిటి వన్లో వచ్చిన మార్కులని తుది ఎంపికలను అయితే పరిగణలోకి తీసుకోరు, సిబిటి టూ నుంచి అయితే పరిగణలోకి తీసుకుంటారు. మొత్తం ప్రశ్నలు అయితే డెబ్బై ఐదు ఉంటాయి, మార్కులు డెబ్బై ఐదు ఉంటాయి. ప్రతి ప్రశ్నకు ఒక మార్కు, అంటే ఒక ఒక ప్రశ్నకు ఒక మార్కు అన్నట్టు. నెగిటివ్ మార్క్ విధానం ఉంటుంది. ప్రతి తప్పు జవాబుకు వన్ బై థర్డ్ మార్క్ కోత విధిస్తారు. మనం మూడు తప్పులు చేసినాం అనుకో, ఒక రైట్ చేస్తే మూడు తప్పులకు ఒక రైట్ను క్యాన్సిల్ చేస్తారు అన్నట్టు. పరీక్ష క్యా పరీక్ష కాల వ్యవధి అయితే అరవై నిమిషాలు ఉంటుంది. అరవై నిమిషాలలో డెబ్బై ఐదు మార్కులు అయితే మనం ఫినిష్ చేయాల్సి ఉంటుంది. సిబిటి టూ సిబిటి వన్లో వచ్చిన స్కోర్ను నార్మలైజేషన్ చేసి కమ్యూనిటీ వైజ్గా సిబిటి టూకు అభ్యర్థులను ఎంపిక చేస్తారు. ఖాళీల సంఖ్యను బట్టి వన్ ఇస్ట్ ఫిఫ్టీన్ అంటే ఒకటి ఇష్టు పదిహేను నిష్పత్తిలో సిబిటి టూకు ఎంపిక చేస్తారు. దీనిలో రెండు పార్టులు ఉంటాయి, పార్ట్ ఏ, పార్ట్ బి ఉంటాయి. పరీక్ష కాల వ్యవధి రెండున్నర గంటలు. మొత్తం ప్రశ్నలు నూట డెబ్బై ఐదు. పార్ట్ ఏలో వంద ప్రశ్నలు ఇస్తారు. దీనికి కేటాయించిన సమయం తొంభై నిమిషాలు. పార్ట్ బిలో డెబ్బై ఐదు ప్రశ్నలు ఇస్తారు. దీనికి కేటాయించిన సమయం అరవై నిమిషాలు. పార్ట్ బి కేవలం క్వాలిఫైయింగ్ నేచర్ పరీక్ష మాత్రమే. సంబంధిత ట్రేడుల నుంచి ప్రశ్నలు ఇస్తారు. పార్ట్ ఏలో maths, general intelligence and reasoning, basic science and engineering నుంచి ప్రశ్నలు ఇస్తారు. కంప్యూటర్ బేస్డ్ ఆప్టిట్యూడ్ టెస్ట్ ఉంటుంది, సిబిఏటి. సిబి సిబిటి టూ స్కోర్తో పోస్టుల సంఖ్యకు వన్ ఇస్ట్ ఎయిట్ ఒకటి ఇస్ట్ ఎనిమిది నిష్పత్తిలో అభ్యర్థులను సిబిఏటికి ఎంపిక చేస్తారు. దీనిలో విజన్ సర్టిఫికెట్ సమర్పించాలి. దీంతో పాటు battery test section of C B A T వేర్వేరుగా అర్హత సాధించాలి. నోట్: సిబిఏటి పరీక్షకు డెబ్బై శాతం, సిబిటి టూకు ముప్పై శాతం వెయిటేజ్ ఇచ్చి డాక్యుమెంట్ వెరిఫికేషన్కి పిలుస్తారు. ఓకే ఫ్రెండ్స్, విన్నారు కదా, మనకైతే సిబిఏటి పరీక్షకు డెబ్బై శాతం, సిబిటి టూకు ముప్పై శాతం వెయిటేజ్ ఇచ్చి డాక్యుమెంట్ డాక్యుమెంట్ వెరిఫికేషన్కి అయితే ఫైనల్గా అయితే పిలుస్తారని చెప్తున్నారు వీళ్ళు. ఓకే, ముఖ్య తేదీలు అంటే దరఖాస్తు మనం ఎట్లయితే ఆన్లైన్లో చేసుకోవాల్సి ఉంటుంది. చివరి తేదీ అయితే మే పదకొండు. దరఖాస్తులో సవరణలకు మే పద్నాలుగు నుంచి ఇరవై ఇరవై మూడు మధ్య చేసుకోవాల్సి ఉంటుంది. అంటే ఏదన్నా తప్పులు ఏదన్నా మనం సవరించుకునేది ఉంటే మే పద్నాలుగు నుంచి మే ఇరవై మూడు మధ్యలో చేసుకోవాలి. దీని వెబ్సైట్ ఏంటంటే Indian railways dot G O V dot in. So friends, మీరు దీనికైతే ఎవరైతే ఇంట్రెస్టెడ్గా ఉండి అప్లై చేసుకోవాలనుకుంటున్నారో ఈ క్వాలిఫికేషన్ ఉండి, సో మీరు వెంటనే వెళ్ళి మీరైతే ఈ పోస్టులకైతే మీరు అప్లై చేసుకోవచ్చు. తొమ్మిది వేల తొమ్మిది వందల డెబ్బై పోస్టులు అయితే ఖాళీగా ఉన్నాయి. సో మీరు ఆలస్యం చేయకుండా అప్లై చేసుకుంటే మీరు అందులో మీకు ఇంట్రెస్ట్ ఉన్నట్టయితే మీకు వచ్చే ఛాన్స్ అయితే ఉంటుంది. సో మీరు వెంటనే అప్లై చేసుకోవాలని కోరుకుంటున్నాము. సో ఇది ఫ్రెండ్స్ ఈరోజు అయితే వీడియో. మీకు మరిన్ని మంచి వీడియోస్తో, మీకు యూస్ఫుల్ అయ్యే వీడియోస్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. మీరు అప్పటి వరకు నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి అండ్ మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. ఎందుకంటే ఇది చాలామందికి యూజ్ అయ్యే సమాచారం నిరుద్యోగులకు. సో ఇది ఫ్రెండ్స్, నా ఛానల్ని మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ను కూడా ఆన్లో పెట్టుకోండి. Okay, thank you, thank you so much.